డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ మాట్లాడుతున్నానండి. మా కళాశాల స్థాపించి 50 వసంతాలు పూర్తి చేసుకుంది. 50 వసంతాలలో అనేక మంది విద్యార్థులని వాళ్ళ భవిష్యత్తుని ఇక్కడ చక్కగా తీర్చిదిద్దిన ఆ కళాశాల పాలకవర్గం ఒక ఉన్నతమైన ఆశయంతో పూర్వ విద్యార్థులందరినీ ఒకే వేదిక మీదకి తీసుకురావాలన్న కోరికతో ఈ నెల 29వ తారీఖున ఉదయం 10 గంటల నుంచి అల్యూమిని ఏర్పాటు చేశారండి. దీనిలో పూర్వ విద్యార్థులందరూ కూడా పాల్గొనవలసిందిగా కళాశాల యాజమాన్యం తరఫున, అధ్యాపక అధ్యాపకేతర అందరి సిబ్బంది తరఫున మేము కోరుతున్నామండి. మీ ద్వారా మేము ఈ కళాశాలలో చదివిన అనేక మంది విద్యార్థులు అనేకమైన ప్రదేశాల్లో అనేకమైన స్థానాల్లో ఉండి ఉంటారు. వారందరికీ కూడా తెలియపరచడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది మీ అందరికీ ఒక మా పర్సనల్ ఇన్విటేషన్గా భావించి పూర్వ విద్యార్థులందరూ పాల్గొనాల్సిందిగా పత్రికా ముఖంగా మీ అందరినీ కోరుతున్నామండి. నమస్తే.
శారదా జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ అండి. ఈ కాలేజీలో నేను 1980లో జాయిన్ అయ్యాను. అప్పటికే కాలేజీ ఇక్కడ స్థాపించబడింది. 1974లో హనుమాన్పేటలోంచి రెంట్కు ఉండేవాళ్ళు కాస్త ఈ స్థలం తీసుకుని ఈ స్థలంలో సొంత భవనాలు కట్టుకుని మొట్టమొదట జూనియర్ కాలేజీగా స్టార్ట్ చేసి డిగ్రీ కాలేజీ, తర్వాత స్కూల్ కూడా పెట్టారండి. ఇక్కడ ఈ కాలేజీకి అన్ని వసతులు ఉన్నాయి. అంటే ప్రాక్టికల్ ల్యాబొరేటరీ కానించి లైబ్రరీ కానించి అన్ని వసతులు స్టూడెంట్స్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఏ పెద్ద కాలేజీ కూడా తీసుకోని విధంగా మొత్తం ఏర్పాటు చేశారండి. అప్పటి లెక్చరర్స్, మేనేజ్మెంట్ వాళ్ళ సహకారంతో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కాలేజీలో ఇప్పుడు మేము అప్లికేషన్ చేసి అడ్మిషన్ చదువుతున్నాం. 25,000 మంది స్టూడెంట్స్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంటే జాయిన్ అయ్యి చదువుకుని ఇక్కడ మన కాలేజ్ ఇప్పుడు ఈ సంవత్సరం 26,000 మంది స్టూడెంట్స్ చదివారు. 26,000 మంది అంటే ఆ నంబర్ వెళ్తా ఉంది. అంటే అన్ని వేల మంది స్టూడెంట్స్ ఈ కాలేజ్ చదివి అందరూ గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు. అన్ని రంగాల్లోనూ కనపడతా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆ డీలో చూస్తే శేఖర్ మాస్టర్ అని మా స్టూడెంటే. ఒక్కటంగా చాలా మంది చాలా రంగాల్లోనూ కనపడతా ఉన్నారు. అందరూ ఒకసారి కలిస్తే బాగుంటుందని ఆలోచన మా కాలేజీ సెక్రటరీ గారు శ్రీ కుందా రామశాస్త్రి గారు ఆలోచన వచ్చింది. అందరినీ ఒకసారి మీట్ ఒకటి పెట్టాలి, అందరం కలిసి ఒక అల్యూమిని మీట్ ఒకటి పెడదామని ఆలోచన వచ్చింది. అందుకని మొట్టమొదటిసారిగా అల్యూమిని మీట్ ఈ కాలేజీలో ఫస్ట్ టైం ఆయన ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. అంటే అన్ని college, Sarada degree college, junior college, school అన్ని అందరినీ కూడా ఒక తాటి మీద తీసుకురావాలని ఆయన ఉద్దేశం. అందుకని ఈ ప్రోగ్రాము 29వ తారీఖు ఆదివారం పూట జరపడానికి నిశ్చయించున్నాము.
చెప్పండి. నా పేరు ఎల్ శ్రీధర్ అండి, శారదా జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ని. నేను ఈ కాలేజీలో 1980లో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి ఈ కాలేజీలో పనిచేస్తానే ఉన్నాను. ఈ కాలేజీ పెట్టి 50 ఏళ్ళు అయింది. అంతకుముందు ఈ కాలేజీ ఆ హనుమాన్పేటలో ఉండేది. అప్పటి నుంచి అది షిఫ్ట్ అయ్యి ఇక్కడ ఈ కాలేజీ స్థలం కొని బిల్డింగ్ కట్టి చేశారు. అప్పటి నుంచి దినదినాభివృద్ధి జరుగుతూనే ఉంది. మొట్టమొదట శారదా జూనియర్ కాలేజీగా పెట్టి, తర్వాత డిగ్రీ కాలేజీగా పెరిగి, ఆ తర్వాత శారదా ఎడ్యుకేషన్ సొసైటీ వారు స్కూల్ కూడా పెట్టడం జరిగిందండి. ఆ విద్యా సంస్థలన్నీ కూడా ఒకే మేనేజ్మెంట్ కింద పనిచేస్తా ఉన్నారు. ఈ సంవత్సరం కుందా రామ్ నారాయణ గారు ఈ మూడు సంస్థలను ఒకే తాటి మీద తీసుకొచ్చి అల్యూమిని మీట్ అని ఇది ఒకటి పెట్టి పాత విద్యార్థులందరినీ కూడా, పాత విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధ్యాపక, అధ్యాపకేతర అందరినీ కూడా కలిసి కలవాలని ఈ నెల 29వ తారీఖు ఆదివారం పూట, డిసెంబర్ ఆదివారం పూట ఇక్కడ ఈ కాలేజీ ప్రాంగణంలో అల్యూమిని మీట్ ఏర్పాటు చేశారు. అందుకని అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. ఆ ఓల్డ్ లెక్చరర్స్, స్టూడెంట్స్ అందరూ కూడా మాకు రావాలని మా కోరిక అన్నమాట. ఇప్పటికి కాలేజీలో 26,000 మంది కాలేజ్ స్టూడెంట్స్ ఇక్కడి నుంచి బయటకు వెళ్ళారు. అంటే రికార్డుల ప్రకారం చూసినట్టే ఇప్పుడు 26,000 దాటి 27,000 మంది స్టూడెంట్స్ దీంట్లో అడ్మిట్ అయ్యారు ఈ కాలేజీలో, శారదా జూనియర్ కాలేజ్.